ఆయన ఎలాగో శిఖర సమానమే ఉండి ఆయన గురించి గొప్పగా చెప్పడమే ఉంది, కొత్తగాను మామూలే చెప్పడం అది కాదు. అక్కడ ఒక పరిమిత సంఖ్యలో పరిశుద్ధులు ఉన్నారట. కొంతమంది పరిశుద్ధులు ఉన్నారు అక్కడ. ఆహా, పరలోక రాజ్య ప్రవేశమే శ్రేష్టము కదా. పలుమార్లు యోహానుతో మాట్లాడుతున్నప్పుడు, పరలోక రాజ్య సందర్శనము గావించినప్పుడు, గ్రంథము రాయించినప్పుడు, పరలోక రాజ్యములో సంచరించుచున్న యోహానుతో బలిష్ఠుడగు దూతలు మాట్లాడుతూ వచ్చిన ముచ్చటని తెలుసా? మరి ఒక ఎత్తైన కొండ, మరి ఒక ఎత్తైన పర్వతం. పరలోక రాజ్యములోకి ఎత్తబడిన తర్వాత, కొనిపోబడ్డ తర్వాత సంచారం చేస్తుండగా ఆ పరలోకములోనూ ఇంకా ఎత్తైన కొండలు చాలా ఉన్నాయట. అక్కడ నేర్చుకోవాల్సిన అనుభవాల కోసం ఇంకా ఎత్తైన కొండలకి ఎక్కాల్సి ఉండిందట. అలాంటి శిఖర సమానమైన ఒక అనుభవం సీయోను. అక్కడ గొర్రెపిల్ల ఉన్నాడు మాత్రమే కాదు, ఇంకా కొందరు ఉన్నారు. అబ్బా, ఎవరా ధన్యజీవులు, ఎవరా భాగ్యవంతులు, ఎవరా అదృష్టవంతులు? ఆ సీయోను శిఖరాన క్రీస్తు నాథుడు నిలిచేవారెవరు అనే ఆసక్తి కలిగించిన అంశాన్ని మనము చూస్తే, ఆ సీయోను శిఖరాన యేసునాథునితో, గొర్రెపిల్లతో పరలోకములో సర్వోత్తమ స్థానములో సర్వోన్నతమైన స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కొన్ని లక్షణాలు, విశేషాలు ఆపాదించబడ్డాయి. ఎక్కడ మీరు చూసారా? అందులో ఒకటి తెలుసా బిడ్డలారా, వారు భూలోకము నుండి ఆయా జాతులు, వంశాలు, ప్రజల నుంచి కొనబడిన వారట. అందరు చెప్పండి మాట, కొనబడిన వారు. రెండవది, ప్రథమ ఫలముగా ఉండటానికి కొనబడిన వారు. బిడ్డలారా, మీరు గమనిస్తున్నారో లేదో, మూడో మాటగా గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి ఎల్ల ఎక్కిపోయేవారు. దేవుని బిడ్డలారా, వారట ఏ అబద్ధము నోటన ఎప్పుడూ కలిగి ఉండలేదట. అంతేనా, వారు ముద్రించబడిన వారట. అంతేనా, వారు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాలేదట. అంతేనా, వారు కొనిపోబడిన వారై స్తోత్రం చెప్పండి. కొత్త పాట ఒకటి పాడుతూ ఉంటారట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిడ్డలారా, అక్కడ మీరు చదువుకునే వరుస క్రమంలో కాకుండా అసలు మనకు జరిగే వరుస క్రమంలో ఆ 7 మాటలు చెప్పాను మీకు నేను. ఎందుకంటే అక్కడ రాయబడ్డ మొదటి మాట ముద్రింపబడిన వారని, కానీ మనకు జరిగే మొదటిది కొనబడటం. మొట్టమొదటి మనం ముద్రించబడం. మనము దేవుని కొరకు ఆయన రక్తమిచ్చి ప్రాణమిచ్చి ఎవరైతే కొనబడుతున్నారో వారి జాబితాలో మొదటి వారు. స్తోత్రం చెప్పండి ఒక్కసారి, హల్లెలూయా. మీరందరూ స్వరమెత్తి నాకు జవాబు చెప్పాల్సింది ఏంటంటే, యేసు రక్తముతో మీరు కొనబడ్డారా ఇంకా లేదా?
అమ్మా మీకు వినపడిందా? 10 మంది చెప్పారు రిప్లై. దాదాపు కొన్ని వందల మంది భక్తులు మౌనం పాటిస్తున్నారు. ఎందుకంటే మరి ఆ విధంగా ఇంకా ఎక్కడో ఉండిపోయింది అరువు బతుకు. యేసు రక్తమే జయం. విమోచించబడిన వారైతే, యేసు రక్తముతో కొనబడిన వారైతే, సంఖ్యలు తెంచబడిన వారైతే, క్రీస్తుకు సొత్తుగా మారిన వారైతే, అవును మేము ఇంకా పాప దాసులము కాదు, మేము సాతాను చేతి కింద లేము. ఫరోకు నేను ఇంకా దాసుడను కాను అని దమ్ముందా అంటే మరి ఆ విధంగా ఆశాభావం కలిగి ఉన్నాం. కానీ ఇంకా బతుకట్ట గడిచింది. రైల్వే స్టేషన్లో మనం ఎక్కాల్సిన బండి అప్పటికే సుదీర్ఘమైన ఆలస్యమై వేచి ఉన్న తర్వాత పలానా నెంబరు, పలానా ట్రైన్, పలానా ప్లాట్ఫామ్ మీదకి వచ్చును అంటాడు అనుకున్న లోపు వచ్చునని ఆశించడమైనది అంటే మొత్తం పాల పొంగు మీద నిలజల్లినట్టుగా సర్వనాశనం అయిపోయాయి. ఈ పూట మీకు దృష్టికి తీసుకొస్తున్న మాట విన్నారా బిడ్డలారా? రోమాపత్రిక 6:17-18 మనం పాపమును విమోచించబడి నీతికి దాసులమైతిమి అన్నాడు. ఒకప్పుడు పాపమునకు దాసులుగా ఉండిన అవయవములు ఇప్పుడు నీతికి దాసులుగా మారిపోవాలన్నాడు. కొన్నాడా, విమోచించాడా, వెల చెల్లించేశాడా, ఇంకా దానికి నువ్వు బానిసము కాదు కదా. ఇప్పుడు చెప్పు, పాపములోంచి కొనబడితే పాపానికి నీ మీద అధికారం లేదుగా, ఏలుబడి లేదుగా, ప్రభుత్వం లేదుగా, ప్రభువులోకి వచ్చినట్టేగా, పెత్తనం ప్రభుదేగా, స్వతంత్రుడివేగా, విమోచించబడ్డవాడివేగా. మరి ఇంకెందుకు శరీరానుసారమైన ప్రవర్తన ఉన్నది? మీరు శరీరానుసారముగా ప్రవర్తించుటకు మీరు శరీరమునకు రుణస్థులు కాదని చెప్పాడు కదా 8, 12, 13 రోమాపత్రికలో పౌలు గారు. అడిగిందలు ఇవ్వడానికి శరీరానికైనా బాకీ ఉన్నావా? ఎప్పుడో తీరిపోయింది బాకీ, పోమనా నోరు మెప్పించి కూర్చోబెట్ట అని చెప్పాడుగా. ఈ పూట వింటున్న దేవుని బిడ్డలారా, మీరు యేసు క్రీస్తు రక్తంతో కొనబడ్డారా లేదా? విమోచించబడ్డారా లేదా? నువ్వు 10 రూపాయల వస్తువు కొన్నావు అనుకో, డబ్బులు ఇచ్చాక వస్తువును ఆ దుకాణంలో వదిలేసి వస్తావా? ఇంకా మనలో చాలామంది వస్తువు చేతిలో పెడితే తప్ప 10 రూపాయలు అడిగి ఇచ్చే సీన్ లేదు. అమ్మా నువ్వు పైసలు ఇచ్చినాక నేను ఏంటంటే నేను చేయాలి? ముందు చేతిలో పెట్టు. యేసయ్య నీ కొరకు వెల చెల్లించాడా లేదా? గట్టిగా ఎంత చెల్లించాడు? ప్రాణాన్ని ఇచ్చాడు, రక్తాన్ని ఇచ్చాడు.
తన రక్తం పెట్టుకున్నాడు మనల్ని. మరి వెల చెల్లించిన తర్వాత కూడా ఇంకా అవతలే ఉండాల్సిన కర్మేముంది? ఇంకా ఊడిగించేసే దరిద్రం ఉంది, ఇంకా బానిసలుగా బతికాల్సిన దరిద్రం ఏముంది? రాయ్, ఇంతకాలం ఏలుబడి చేశావు. మోషే ఏమన్నాడు? ఏయ్, నీ ముఖం నాకు చూపించకండి అంతకన్నా గట్టిగా, ఏయ్ మళ్ళీ నీ ముఖం చూడను, కరెక్ట్గా చెప్పావు చూసుకుందామని బయటకు వచ్చేసాడు. కాసేపు మగవాళ్ళు అంటాడు, కొంతసారి ఆడపిల్లలు అంటాడు, కొంతమంది పిల్లలు వదిలేయమంటాడు, కొంతసారి గేదెలు వదిలేయమంటాడు, గొర్రెలు వదిలేయమంటాడు. ఏం నువ్వు చెప్పేది విను శ్రద్ధగా, అల్టిమేటం విను, ఒక్క డెక్క కూడా విడవబడదు, మొత్తం వెళ్ళిపోతున్నామని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఐగుప్తు దాటితే స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎర్ర సముద్రాన్ని కూడా దాటేస్తే హల్లెలూయా. ఆడెవడైనా రాగలడా యువతలకి? ఫరో గాని అతని సర్వ సైనికాన్ని మధ్యలో చావాల్సిందే పోని. సిగ్గు తప్పినోడు ఎవడన్నా యువతలోడు వెళ్ళగలడా? మూసేశారు సముద్రం. స్తోత్రం చెప్పండి. ఐగుప్తును వదిలి వాగ్దాన దేశానికి వెళ్ళడానికైతే సముద్రం తెరవబడుతుంది కానీ, చీల్చబడుతుంది కానీ, నీకు ఇసుగు బుట్టో, చిరాకొచ్చో, బోరుగొట్టో, నీకు పాస్టర్ గారి మీద కోపం వచ్చో, పాస్టర్ మీద అలిగో నువ్వు వెనక్కి వెళ్దామంటే సముద్రం నీ కొరకు ఎవడు చేల్చాడు నాయన. యువతల అవతల లేదు, యేసు రక్తం ఏం చేయం? ఏ సౌండ్ తగ్గిందేనా? అది మనకు పనికొచ్చే బ్యాచ్ ఒకరిద్దరు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మొదటి మాట, ఎవరు సీయోను కొండ మీద ఉండేదే, ఎవరు గొర్రె పిల్లతో ఉండేదే, పరలోక రాజ్యములో సర్వోత్తమ స్థానములో ఉండగలిగిన సౌభాగ్యవంతులు ఎవరో వాక్యం చెప్తుంది. ఎవరైతే లోకములో నుండి ఆయా భాషలు, ఆయా ప్రాంతములు, ఆయా తెగల నుండి యేసుక్రీస్తు రక్తమిచ్చి ప్రాణమిచ్చి ఎవరైతే కొన్నాడో, కొనబడిన వారంతా, యేసుకు సొత్తైన వారెంత, యేసుకు స్వాస్థ్యమైన వారెంత, తమ మూలాలు ఇంకా పాపంలో లేకుండా, లోకంలో లేకుండా, ఐగుప్తులో లేకుండా అన్ని ఓడబెరక్కు వచ్చిన వారు ఉన్నారో, కొనబడిన వారంతా అక్కడ ఉన్నారు. ఆమేనండి, హల్లెలూయా. నువ్వు అమ్ముడైపోయిన తర్వాత ఇంకా అని బతిమాలే పనే ఉంది. ఏమండి ఏమండి సాతాను గారిని వెళ్ళిపోతానని వదిలేస్తారు. ఆడు వదిలేదండి, ఓనర్షిప్ యువతలు ఉంది, కొనేసారు, ఇక్కడ హక్కులు ఆడి దగ్గర లేవు. He has no legal rights at all. ఎక్కువ తక్కువ మాట్లాడటానికి లేదు. కొలస్సీ పత్రికలో 2వ అధ్యాయంలో 15-16లో యేసు ప్రభు వారు ఏం చెప్పారు తెలుసా? ఆయన సిలువ మీద వ్రేలాడినప్పుడు, మేకులు కొట్టబడ్డప్పుడు, ఏమన్నాయ్ ఆ మేకుల కట మన మీద విరోధం ఉన్న పాప పరిహార పత్రాలని, రుణపత్రాలని చెరిపేశాడంట రాతని. హల్లెలూయా. చెరిపేశాడంట రాతని. యేసు ప్రభు చేతుల్లో మేకులు కొట్టేశారు, మేకులు కొట్టేశారు, పీక్కోలేకపోయాడు, పీక్కోలేకపోయాడు అని చెప్పి అంటున్నారు. కానీ అసలు మ్యాటర్ ఏంటి తెలుసా? అమ్మా మేకలు కొట్టేస్తున్నాడు, అమ్మా ఇటు రెచ్చగొడుతున్నాడు, అయ్యి బాబోయ్ అని పీకేసుకుంటే మన ప్రామిసరీ నోట్లు మొత్తం ఆడి దగ్గర ఉంటే మన కొంపలు ఉండిపోతే అన్ని నోట్లు ఆడబెట్టి కొట్టేశాడు. స్తోత్రం చెప్పండి. యేసునాథుని చేతిలో మేకులు కొడుతున్నానని ఆడనుకున్నాడు, కానీ యేసునాథుని చేతిలో ఆల్రెడీ మొత్తం పేపర్లు వచ్చేసినాయి. స్తోత్రం.
చేతి వ్రాత మొత్తం యేసు రక్తంతో చెరిగిపోయింది. ఇక వాడి దగ్గర లీగల్ రైట్ ఏమీ లేకుండా పోయింది, మొత్తం మాఫీ అయిపోయింది యేసు రక్తమే. హల్లెలూయా. ఒకప్పుడు బ్యాంకు వారి ఇంటికి వస్తున్నారంటే భయం, అమ్మో రుణం అడుగుతారు, బాకీ తీర్చమంటారు, లేకపోతే ఇల్లు చెప్తుంటారు, వాహనం చెప్తుంటారు, బంగారం చెప్తుంటారు. వాడిని వచ్చారా భయపడి తలుపులేసుకుని పిల్లగాని బయటపడి అమ్మ నాన్న ఊరిలో ఎవరు లేరని చెప్పించిన రోజులు పోయినాయి. యేసు రక్తం ఏం చేయం? రుణమాఫీ ప్రభుత్వం చక్కని జీవో ప్రకటించింది. ఇప్పుడు బ్యాంకు మనం వెళ్ళి ఏది నా ఖాతా పుస్తకం ఏది, ఏది బంగారం ఏది, అక్కడ మాఫీ అయిపోయింది అంటగా ఇవ్వో. ఇప్పుడు దెబ్బలాడి నిన్నటి దాకా మన గుమ్మములోకి వచ్చి బెదిరించిన వాడి గుమ్మంలోకి ఈ రోజు వెళ్ళి వాడి మీద జులుం చేసి మరి మన కాగితాలు మనం తెచ్చుకుని ఒక అవకాశం కల్పించిన వాడు ఎవరైనా ఉంటే ఏ రాజకీయ నాయకుడు కాదు, నేను మీకు ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారు సిలువ యజ్ఞంలో చేశాడు. హల్లెలూయా. అంతేనా? దేవునికి మనకి మధ్యలో అడ్డం లేకుండా ఎత్తివేశాడు. అంతేనా? మన మీద విరోధంగా ఉన్నటువంటి శత్రువు ఆయుధాలతో వస్తుంటే వాడి దగ్గర ఒక్క ఆయుధం లేకుండా మొత్తం విరిచేశాడు. అంతేనా? ఆయన కళ్ళ పట్టుకు లాక్కొచ్చి చూడరా, వాడి దగ్గర ఆయుధం ఏమీ లేదని మన ముందు ఒంటరి వానిగా నిలబెట్టాడు, నిరాయుధం చేసి నుంచోబెట్టాడు. కొడితే కొట్టో, సప్పిడి దెబ్బలు కొట్టబాకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు సంపూర్ణంగా, బలంగా, పద్ధతిగా, హృదయపూర్వకంగా, ఆసక్తిగా, భక్తిగా చప్పట్టుకునే ఎవడికి గుండె జబ్బు రాదట్టండి. అదొక సర్వే చెల్లింది. ఈ దొంగ దొంగ చప్పట్లు కొట్టల గురించి నాకు తెలియదు, కానీ పెద్దగా గుండె జబ్బులు రాని వాడు ఎవడు అంటే బాగా చప్పట్లు కొట్టేవాడు తెలియదంటే వ్యవహారం. డాక్టర్లు ఏమన్నారు, అప్పుడప్పుడు చప్పట్లు కొట్టు కూర్చొని హాస్పిటల్ తీసుకెళ్తే మనం మా వాడు ఒకరిని డాక్టర్ సీట్లు ఎదురు కూర్చోబెట్టి అవి టెస్టులు చేసి ఈ టెస్టులు చేసి అయ్యయ్యో అదే అని కాసేపు ఇలా కొట్టను చప్పట్లు కొట్ట ఇదేంది కొట్టా అంటే కొట్టాడు చప్పట్లు 5 నిమిషాలు ఆపుకో కొట్టు. కొట్టిన తర్వాత మళ్ళీ టచ్ చేస్తే రీడింగ్ తేడా వచ్చింది. చూసావా చప్పట్లు కొట్టుటలో ఎంత మహిమ ఉన్నదో అని ఆయన అంటే అప్పుడు నా ఆయన చూస్తున్నాడు. ఎందుకంటే నేను చెప్తే కొట్ల చర్చిలో అడుగు. నేను ఎన్నిసార్లు చెప్పినా నాది చేదత్వం, భక్తిలో మూర్ఖత్వం. ఏ చప్పట్లు కొడితేనే దేవునికి ఎత్తవా, కొట్టకపోతే నచ్చదా? గుండెకాయ మీదకి వచ్చాక డాక్టర్ చెప్పాక మనం ఉపవాస ప్రార్థనలు రమ్మంటే మొన్న ఒకడు అలాగే జ్వరం వచ్చింది, కేవలం 15 days bed మీద ఉన్నాడు. జ్వరం అంకాడికి అన్ని టెస్టులు చేస్తే జ్వరమే, అసలు ఒక ఇడ్లీ తినలేదు వాడు. డబల్ రొట్టె లేదు, నీలోఫర్ రొట్టె లేదు, యేసు రక్తమే జయం. 15 రోజులు అట్టబడి ఉన్నాడు. ఆ తర్వాత తిరిగ్గా లేచి ఒక్క ఇడ్లీ.
హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి కొంపకొచ్చాను వెళ్తే వెళ్ళాను నేను. ఏనన్నా ఎలా ఉన్నావు? అయ్యానండి పర్లేదు, నేను ఇప్పుడు ఒక ఇడ్లీ తిన్నాను. నేను సంతోషం. ఇంజిన్ స్టార్ట్ అయ్యేందుకు ఇక ఆగుతలే, బాధపడక. అట్ట కాదు అయ్యగారు, దేవుడు తగ్గితే తగ్గించలే కానీ ఇంకేంది అంటే అసలు బొత్తిగా ఒక్క ఇడ్లీ కూడా తినలేకుండా మారిపోయాను. అసలు నాకు ఎందుకు ఎట్టయింది? ఆడు ప్రాబ్లం నాకేమైంది? జబ్బా, తెగులా, క్యాన్సరా, ఏం కాదు, ఒక్క ఇడ్లీ ఎందుకు తినలేదు నేను అనేది బాధది. 15 రోజులు నేను ఎందుకు తినలేకపోయానని. ఇక నేనేమో డాక్టర్, నాకేమో చదువు ఉందా పోడా, నేనేం చెప్పను ఆడికి. ఇక నాకున్నందల్లా చదివింది బైబిల్ ఒకటేగా. నేను అడిగి చెప్పా, అట్ట కాదు నాన్న, ఈ సంవత్సరంలో ఒక్క శుక్రవారం ఒక్క శనివారం కూడా ఉపవాస ప్రార్థన రాలేదుగా అన్నాను. రాలేదన్నాడు. ఇక బాకీ తీర్చాడు యేసు ప్రభు. అరే అట్లుంటుందా? ఉన్నది కదరా నువ్వే రోజు అట్లుంటుందని మళ్ళీ నన్ను అడుగుతారు. రేపు ఆదివారం నువ్వు చెప్పాల్సిన సాక్ష్యం ఏది? నేను ఉపవాసం కూడా లెగ్గొట్టా, 15 రోజుల వరుసగా బాకీ తీర్చేశాడు. ఎవడైనా ఉంటే అర్జెంటుగా ఉపవాస ప్రార్థనకి వెళ్ళిపోండి అని చెప్పండి. ఇక ఆడు మైక్ ఇస్తే అదే చెప్తున్నాడు ఆడు. ఆడికి మైక్ ఇచ్చాము పాట పాడమని. యాక్చువల్గా ప్రియులారా మనం ఉపవాసాలు ఉన్నా అడ్డగోలుగా మాంసాలు తినబాకండి, శాకాహారం తినండి, కుదురుకున్నాను. నన్ను ఏం చెప్తాను, వీడు వచ్చి మా తిండి మీద పడతాడు, ఎప్పుడు ఇదే సావు నన్ను తిట్టుకు చేస్తారు హాస్పిటల్కి వెళ్తే. మీరు ఇక మాంసం తినొద్దంటే ఏనాడు శాకాహారం తిన్న మా మామయ్య కూడా తిన్నాడు, 5 సంవత్సరాలు శాకాహారం తిన్నాడు. చిచ్చే ఇది మనం తింటామరా, ఈ గడ్డి ఏందిరా అన్న పెద్ద మనిషి పద్ధతిగా ఉప్పు కారాలు లేకుండా తిన్నాడు. ఎవరికైనా డాక్టర్ చెప్పి తింటాడు సార్ ఎవడైనా. నేను చెప్తాడు శాదస్తు పోడు, అనవసరం వాడు. బైబిల్ ఇంకా ముచ్చట ఎప్పుడు తిండి మీద పడతాడు ఎవడేడు. ఎన్నో చక్కటి సంగతులు ఉన్నాయి. ఏంటి చక్కని సంగతులు? పిండి పిసుకు తొట్టి రొట్టెల గంప, అది చక్కని కొవ్వినది వద్దించి ఓ హల్లెలూయా, కొవ్వు మెద్దడు కుడి జబ్బ యాజకుని ఈ చక్కని ముచ్చట్లు. ఎట తగలబడ్డారా తిండి? వీళ్ళు ఒక్క పూట తిండి లేకపోతే ఆగలేరుగా బ్యాచ్. ఏసై ప్రాణం చేస్తున్నారు. మమ్మల్ని తినమన్నావు నువ్వు తినట్లేదు, మమ్మల్ని తినమన్నావు నువ్వు తినట్లేదు, నువ్వు తినకపోతే నువ్వు ఉండలేవు, ఆయన ఉండగలడు? నీకు కూడా ఏమైనా తెద్దునా? సెంటర్కి వెళ్తున్నా, ఏమైనా తీసుకొద్దునా? జాంకాయ యాపిల్కాయ ఎవరు తెద్దునా?
మీకు తెలియని వేరొక ఆహారం నాకు కలదు. అమ్మ ఎవరో బిర్యానీ ఇచ్చి ఉంటారు.
అందుకే మనం సెంటర్కి పోయి టిఫిన్ చేయమన్నాడు. ఆయనకి బిర్యానీ ఉంది అని ఒకటి వెళ్ళకుండా కాపు కాశాడు. అసలు ఈయన ఏం తింటాడు చూద్దామని. ఏం తింటలా. ప్రభువు మమ్మల్ని తినమంటివి నీవు తినకుంటివి, ఏమీ మర్మమంటే నాకు వేరొక అదే ఆ వేరొక ఆహారం ఏంటి?
It must be revealed on public demand. <laughs> Yesayya అంటాడు, నన్ను పంపిన వాని చిత్తము చేయుటయే నాకు భోజనము పానము అన్నాడు. సాటుకు పోయి అనవసరంగా అడిగితే ఇప్పుడే మూతి నిండా తుడుచుకొని వత్తినే, కడుపు నిండా తింటినే, ఈ మొక్క తెలితే ఈ పూటకి నాపుదినే. పొర్రే బాబురా, మీరు కొనబడ్డారా లేదా? ఇంకా అక్కడే ఉన్నారా? సాతాను చేతి కింద ఉన్నారా? వాడికి బందీలుగా ఉన్నారా? మాట్లాడరండి. విడుదల పొందారా? విమోచించబడ్డారా? యేసయ్య, ఏయ్ ఓ శరీరమా, ఏయ్ పాపమా, ఏయ్ సాతానా, నాకు నీ మీద అధికారం లేదు. యేసయ్య రక్తం పెట్టి కొనుక్కున్నాడు. నేనే యేసయ్య సొత్తు, పరిశుద్ధ జనం, దేవుని సొత్తు. నీకు ఎలా లీగల్ రైట్స్ పాదలమా అనే కెపాసిటీ ఉందా? ఉందా? విశ్వాసం ఉందా? ఒప్పుకోలుందా? ధైర్యం ఉందా? మరి అడెవడో కొనుక్కొచ్చిన డబ్బా ఎందుకు కొనుక్కొచ్చుకుంటున్నావు? నీకు అంత ధైర్యం ఉంటే గుడ్డ మొక్క ఏం తెచ్చుకుంటున్నావు? వెళ్ళి గుడ్డ మొక్క. అరే క్యా చల్ రే బేటా? ఏసై చెల్లించిన వెల సాలలేదా? ఏసై వాక్యం సాలలేదా? ఏసై మాట మీద నమ్మకం కుదరలేదా? మంత్రించిన పోన్లే, ప్రార్థించిన నూనె, శాతపడి చేసిన గుడ్డ అన్నారు జనం బయట పరువు పోతుంది. మరి సంఘములు ఎవరైనా బలహీనులుగా ఉంటే సంఘ పెద్దలు వెళ్ళి ప్రార్థన చేయవలసి వస్తే ప్రార్థించిన నూనె రాయమన్న వాక్యం నాకు తెలుసు. అది సంఘ పెద్దలకు చెప్పబడిన ఒక సూచన, విశ్వాసపు హేతు. ఏ దైవజనుని సేవ పంపుతో కబులు డబ్బా పెట్టకమని దేవుడు చెప్పలా. అసలు రోగుల కోసం ప్రార్థన చేయమని చెప్పలేదు రామా. ఇక్కడ మీరు రోగులను స్వస్థపరచుడి అన్నాడు. Heal the sick అన్నాడు. He never said pray for the sick. Can you show me single reference in that? Heal the sick. ఇంకేమన్నాడు మార్కు 16:17లో? రోగుల మీద చేతులు, just lay your hands on sick, they will be recovered. Not just healing man. రోగుల మీద చేతులు ఉంచితే చాలు రికవరీ అయిపోతారు, స్వస్థే కాదు. రోగులను స్వస్థపరచుడి, దయ్యములు వెళ్ళగొట్టుడి, కుష్ఠరోగులు శుద్ధులు చేయుడి, చనిపోయిన వారిని లేపుడి, ప్రార్థన చేయుడి అని ఎవరు చెప్పారు నాయనా? ఒకడు హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్ దగ్గర మోకని నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేస్తాను, మూతికి గట్టిన మాస్క్ ఊడిపోయి డాక్టర్ చేసాడు ఇప్పుడు పెట్టి, ఎవడురా నువ్వు? ఆక్సిజన్ అయిన పెట్టారుగా, ఇటు పెట్టి అంటే ఎన్ని ఊడిపోయినాయి. డాక్టర్ వచ్చి ఈపులు పెట్టి ఒక్కడేసి, ఎవడురా సైతానా నువ్వు దొరికి పెట్టాలి, చావకొడతాకు వచ్చావా? ఈ సావు అంతా గదిలో చావాలరా కొంపలో. పేషెంట్ మీద ప్రభా ప్రతి వ్యాధిని ఓ వీడు రాకపోతే ఇంకో వారం బతుకున్నాడు, వీడొచ్చి 3 రోజులు చావు కొట్టాడు. ఈ పోరాటం, ఈ తిప్పలు, ఈ ప్రార్థన, ఈ పోరాటం, ఇదంతా నీ గదిలో చావాలా. పేషెంట్ దగ్గర just you lay your hands on them in Jesus name, they will be recovered. లేనిపోని షో అంతా రోడ్డు మీద చేసి పరువు తీస్తున్నావు కదరా నువ్వు. చేతి గుడ్డల్లో కాదు, అభిషక్తుల నీడలో కూడా అద్భుతాలు దేవుడు చేశాడు. దానికేం వ్యతిరేకం కాదు. అప్పుడు చేశాడు, ఇప్పుడు మానేశాడు అంటలా, ఎప్పుడు చేయగలడు ఆయన. కానీ దాంతో నిన్ను వ్యాపారం చేయమని చెప్పినాడు ఎవడు? అది నేను అడిగేది. నేను ఇట్లా మాట్లాడుతున్నా, ఒకడు పెద్దోడు అన్నాడు, పద్దాకేట మా మీద పడతా, ఎంతమందికి ఫ్రీకి ఇస్తాం, వేల లీటర్లు అయిపోతుంది అన్నాడు. నిన్ను ఎవడు ఇమ్మన్నాడు రా? అసలు ఎవడు ఇమ్మన్నాడు నిన్ను? ఏసు రవ్వా సైతానా భక్తులు ఎవరు అడగల. నువ్వే ఈ నూనె కొనుక్కెళ్ళండి, ఇది పట్టుకెళ్ళండి, ఇది మీ ఇంట్లో ఉంటే దానికి సాక్ష్యంగా. దయ్యమా కమియర్, కొంచెం ప్రాపకాన్ని చేసి పెట్టవే, బ్రాండ్ అంబాసిడరా, దయ్యమా ఇట్రా, ఇదేంటిది ఇదేంటిది, అమ్మో ఏసు రక్తం కాలిపోతరా, చూశారా, కొనుక్కోండి కొనుక్కోండి కొట్టుకోండి. ఈ వ్యాపారానికి అయితే బ్రాండ్ అంబాసిడర్లు ఇద్దరు ఒక బ్యాచ్. ఎందుకు కొంతమంది బాధపడుతున్నారు బ్యాచ్ ఏదా? నాకేం ఫీలింగ్ లేదు, ఏసు రక్తం ఇచ్చి నేను ఆ బ్యాచ్లో లేనయ్యో. కొత్తగా రోడ్డు ఎక్కినాడు కాదు, 32వ సంవత్సరం సేవకిచ్చింది. కొత్తగా రోడ్డు ఎక్కేసి కంగారు కంగారుగా మాట్లాడి ముచ్చట్లేం లేవు. సంఘ కాపరులకు, అభిషక్తులకు, దైవజనులకు ఇంటింటా గృహాలు దర్శించి ప్రార్థన చేసే తిరిగి లేని పరిస్థితులు సేవలో ఉంటే సంఘ పెద్దలు పంపితే ఏ పాటి వారిని మేము ప్రార్థన నూనె రాయరు ఏం కాదు తగ్గిపోద్దని వాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేసి పంపిస్తే అది పెట్టుకుని కూట పెడతావు నువ్వు. చచ్చి మేము బ్యాచ్ కాదన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. అమ్మా ఇప్పటికి సగం చెప్పాలా, ఇష్టం మరి. సీయోని సంగతులు ఉన్నారో లేరు అందరూ. ఏ డబ్బాలు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకొచ్చారా నాయన? కొనబడిన వారు. ఆమేనండి. ఇంకా అవతలలేం మనం, కొనేశాడు. అక్కడ మొత్తం బంధకాలు తెంపులే మొత్తం క్యాన్సిల్ చేసేసాడు. యువతలకు వచ్చేసాం. ఏసు రక్తమే విజయం. గాడిదని విప్పుకొచ్చామన్నాడు యేసు ప్రభు. విప్పు మన కొంచెం వారిని బతిలాడండి, కొంచెం హెచ్చరించాలి. ఏమి లేదు, విప్పుకొచ్చాయి. ఆడొచ్చాడు, ఏం పట్టుకెళ్ళిపోతున్నాండి అంటే అంటే అది అది మా పెబు చిచ్చి చిచ్చే.
ఇది ప్రభువునకు కావలసి ఉన్నది.
వెంటనే వాడు పోనిచ్చును. ఇంకా దగ్గర లైసెన్స్ లేదు. ఎవడండి ఒకటి ఇంటి ముందు కట్టేసుకున్న జంతువుని ఇప్పుకొచ్చేస్తాడు. అని అడిగితే ఇది ప్రభు కావాలంటే ఎవడు వదిలేస్తాడు ఎవడన్నా? అంత ఈజీగా ఎందుకు వదిలేశాడు తెలుసా? అది ఆడిది కాదు కనుక, 2 దొంగిలించి కట్టుకున్నాడు కనుక, 3 ఓనర్ గారే పంపాడు కనుక, 4 ఎక్కువ మాట్లాడితే పేనానికి వేస్తారు కనుక పట్టుకెళ్ళిపోయి దండం పెడతాను, నన్ను లాక్కెళ్ళి అందులో వెళ్ళి సంతోషం తీసుకెళ్ళు. హల్లెలూయా.
వెల చెల్లించారు నాన్న, ఇంక పిచ్చేసాలు లేవు అక్కడ. 100 రకాల. ఈరోజు నాలంటే గర్భకుడు, అమాయకుడు, ఏ యోగ్యత ప్రత్యేకత లేనివాడు సాధన నామలు అంటే గజగజలు ఆడిపోతున్న కారణం ఏంటని కొనేసాడు. యువతల పార్టీలోకి వచ్చాం, మన స్వరం పెచ్చొచ్చేసింది ఇప్పుడు. హలో, నీకు డౌట్ ఎడితే అలాగుండు.